ఇక్కడ చూసారంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఆ కార్డ్స్ చూడండి, heart chakra to heart chakra ఎంత దళసరిగా ఉన్నాయో చూడండి. సో ఇంత దళసరిగా ఇంత లావుగా గనక కార్డ్స్ కనుక ఉంటే వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లు ఇక్కడ హార్ట్ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ అటాక్స్ అండ్ ఇంకా ఈ హార్ట్ కి సంబంధించినవి లంగ్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. అంటే ఈ జలుబులు ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ ఉండదు వాళ్ళకి, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో లవ్ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హార్ట్ సంబంధించినవి కాబట్టి ఆ ఫెయిల్యూర్స్ అవన్నీ ఈ కార్డ్స్ కనుక మనం కట్ చేసుకోకపోతే ఆ డిసీజెస్ అన్ని కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. These are called heavy cords అన్నమాట. మామూలుగా కార్డ్ అనేది ఇంత హెయిర్ స్ట్రింగ్ ఎంత ఉంటుందో అంత సన్నగా ఉండాలి, కానీ అక్కడ చూడండి ఎంత దళసరిగా ఎంత లావుగా రోప్ లా ఉన్నాయి కదా. సో అలా ఉంటే మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా డిసీజెస్ అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట. మేడం ఇంకొకటి.